జిందాబాద్ జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
బాణాపురంలో బీటీ రోడ్డును వెంటనే బాణాపురంలో బీటీ రోడ్డును మరమ్మతు చేయాలి.
వెయ్యాలి. వెయ్యాలి.
బీటీ రోడ్డును అధికారుల నిర్లక్ష్య వైఖరి బాణాపురం పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి పంచాయత్ రాజ్ అధికారుల నిర్లక్ష్య వైఖరి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి సందర్శించాలి జిల్లా కలెక్టర్ గారు బాణాపురాన్ని, పేదలు నివసించే బాణాపురాన్ని సందర్శించాలి.
చేయాలి. నశించాలి. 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 సందర్శించాలి. సందర్శించాలి.
ఇందిరమ్మ బాణాపురం కాలనీలను చేయాలి.
సందర్శించాలి.
బాణాపురాన్ని చేయాలి.
అభివృద్ధి చేయాలి.
ఇందిరమ్మ కాలనీని సీసీ రోడ్డును, బీటీ రోడ్డును, మంచినీటి వాటర్ ట్యాంకుని జిందాబాద్ జిందాబాద్.
చేయాలి. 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 నిర్మించాలి. సిపిఎం జిందాబాద్.
దోమల మందులు, దోమల మందులు.
కొట్టాలి. కొట్టాలి.
బాణాపురం పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
బాణాపురంలో అధికార పట్ల
వేయాలి బాణాపురంలో రోడ్డును, వేయాలి బాణాపురంలో రోడ్డును. బాణాపురం అభివృద్ధి పట్ల అధికారుల మొండి వైఖరి, బాణాపురం అభివృద్ధి పట్ల అధికారుల మొండి వైఖరి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ జిందాబాద్.
వేయాలి బాణాపురంలో బీటీ రోడ్డును బాగు చేయాలి. చెడిపోయిన బీటీ రోడ్డును జిందాబాద్ జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
బాణాపురంలో బీటీ రోడ్డును వెంటనే, బాణాపురంలో బీటీ రోడ్డును వెంటనే. జిందాబాద్ జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
మొత్తం నాటేసి అర్ధగా ఆ బోర్ ముందు మళ్ళీ ఉన్నాయి.
కోర్టు సైడ్ అయినా అటు సైడ్ అయినా అన్నిటికీ రోడ్లు వేస్తారు. చిన్న చిన్న పల్లెటూర్లలో రోడ్లు ఉన్నాయి. అట్లాంటిది మాకు ఇంత బాణపురము ఇండ్లు ఇచ్చారు, కొంతమందికి ఇండ్లు లేవు. సరే రోడ్లు ఇచ్చి ఇండ్లు ఇచ్చి అట్టనో ఇట్టనో కట్టుకున్నాము, చేసినాము. ఒక మోరీ లేవు, చెత్త, ఆ చెత్త అయిన వస్తాడు ఆడ రోడ్డు అది చెత్త ఉంది తీసుకోపో అంటే తీసుకోపోరు.
చెత్త వాళ్ళు వస్తారు, ఎన్నో దగ్గర నిలబడతారు, వెళ్ళిపోతారు అంతే.
ఆ మోరీలు తీయరు అండ్ రోడ్లు లేవు.
గల్లీలలోకి రారు.
అక్కడ హైవే వేస్తురు, ఎందుకు వేస్తురు అది ఎవరికి ఉపయోగమో తెలియదు. సరే ముందు కాలానికి మనకే ఉపయోగం, కానీ కనీసం పెద్ద పెద్ద ట్రాక్టర్లు పోతున్నాయి, పెద్ద పెద్ద అవి పోతున్నాయి, ఇవి ఏం లేదు అన్న. పెద్ద పెద్ద ట్రక్కులు లారీలు అన్ని పోతున్నాయి. ఎన్ని పోతున్నాయి అంటే ఉసుక బండ్లు పోతాయి, లారీలు పోతాయి, పెద్ద పెద్ద ఈ ఇటుక బండిలు పోతాయి, అన్ని పోతాయి. ఇదైతే ఒకసారి మేము ధర్నా చేసినందుకు చీరలు కట్టినందుకు ఏదో మామూలుగా వేసినామంటే వేసిర్రు అంతే. అవి 2 రోజులు ఒక వర్షం రాగానే మళ్ళీ కొట్టుకుపోయినాయి ఎక్కడి అక్కడ. మోరీలు లేవు, మోరీలు తీస్తారు, అది ఎత్తుకపోయేటోడు లేడు.
మున్సిపల్ వాడు వస్తాడు, ఈడ ఆపుతాడు, మేము వేసిన చెత్త తీసుకుంటాడు, పోతాడు. అసలు మాకు ఈ బాణపురంలో ఏం సౌకర్యాలు అయితే లేవు. దోమలు ఫుల్లు. మళ్ళీ ఈ చెత్తనైతే బయట పోయి చూడాలి కానీ ఆ మురికి నీళ్ళు, ఆ మోరీల నీళ్లు, అవేమంటారు అండ్ల ఇండ్ల అన్ని బయటకే రోడ్ల మీదకి వస్తాయి.
చెత్త బండి మెయిన్ రోడ్డుకు మాత్రమే వస్తుంది, లోపల గల్లీలలో రాదు.
చిన్న పిల్లలు ఆడుతుంటారు. మాకేం సౌకర్యాలే బాణపురంలో. ఈ సిపిఎం వాళ్ళు కొట్లాడు.
ఈ రోడ్లు మేము మాకు 2008-9 కాలంలో మాకు ఇండ్లు ఇచ్చారు. ఇక్కడికి ఈడ ఆ ఇండ్లు కట్టుకున్నాం. ఆనాటి నుంచి ఇక్కడికి ఈడ రోడ్డు వేసిన దాఖలు లేవు, డాంబర్ రోడ్డు వేయలేదు. ఎప్పుడో వేసిన పాత రోడ్లు, ఆ రోడ్ల మీద ఇప్పుడు మా కాలనీ పక్క పంటి పెద్ద రోడ్డు వేస్తారు కాబట్టి ఆ కాలనీ ఆ రోడ్డు కోసం పోయే బండ్లు పెద్ద పెద్ద లారీలు రావడం వల్ల ఈ రోడ్డు అంతా పలిగిపోయి ఎక్కడిదక్కడ ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మొన్న ఎండాకాలం మొత్తం దుమ్ము లేపిర్రు, ఇప్పుడంతా మొత్తం పలిగిపోయి మొత్తం నీళ్ళు నిండిపోయి ఏడు కాడికి మొత్తం పెద్ద పెద్ద పొక్కలైనాయి. మా కాలనీకి స్టార్ట్ అయ్యే కాంచి బ్రిడ్జి కాంచి స్టార్ట్ అయితే ఆడ బాణాపురం వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎదురుగా పెద్ద పొక్క, ఒక ఫీటు ఫీటున్నర లోతు పొక్కబడ్డ రోడ్డుకు అడ్డం, దానిలో నీళ్లు నిండిపోయినాయి. అది ఎంతవరకు లోతు ఉందో ఎవరికి అర్థం కాదు, ఏ చీకట్లో ఎవడెవరు ఎక్కడ పడతారో తెలియదు. దానివల్ల దానికి ఏంటంటే ఈ కాలనీకి ఉన్న సమస్య ఇప్పుడు ఉన్న ఈ వానాకాలంలో వచ్చిన సమస్య ఏంటంటే ఈ రోడ్డు మొత్తం ఏడి కాడికి పగిలిపోవడం వల్ల పెద్ద పెద్ద గుంతలు ఏర్పడ్డాయి. ఇక్కడ నుంచి జనగామ పట్టణానికి పోవడానికి రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది ఈ వానాకాలం సీజన్లో. కనుక ఈ రోడ్డును మీరు గుర్తుంటే ఈ బాణాపురం ఇందిరమ్మ కాలనీకి ఈ ఉన్న జనాలు ఏదైనా ఇబ్బంది, ఏదైనా ఆపతో సాపతో వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా జనగామ పోవాలి. కాబట్టి ఈ చీకట్లో ఈ రోడ్డు బాగలేక ఏ ఆటోలు కానీ ఏ బైకులు కానీ ఎవరిని బదలన్నా ఎవరు వచ్చే పరిస్థితి లేదు. కనుక దీన్ని వెంటనే ఈ రోడ్డు మాత్రం ఈ సీజన్లో దీన్ని మొత్తం బాగా చేయాలి. ఈ రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఈ కాడికి మొత్తం పగిలిపోయింది. ఆ రోజు మొత్తం మేము ఏదో ఇక్కడ మాట్లాడి అడిగితే దాన్ని ఎవరు పట్టించుకోకుండా ఒకసారి మా మీద దయదలిచి ఒక దాత ఈ రోడ్డును పోపిస్తే ఇన్ని రోజులు నడిచింది. అది మళ్ళీ వానాకాలం స్టార్ట్ అయ్యేసరికి మొత్తం ఏడికాడికి పగిలిపోయింది. దీన్ని ఇప్పుడు పట్టించుకునే నాదుడు లేడు, ఎవరిని అడుగుదామన్నా ఎవరు లేరు, కౌన్సిలర్ లేరు, ఎవరు లేరు మా కాలనీకి. కాలనీ మొత్తం అంత దుర్భంగా అవుతుంది. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. కాలనీలో మురికి కాలువలు సరిగా లేవు, లైట్లు లేవు, కోతులు కుక్కలు, వానాకాలం వస్తే కుక్కలు, ఎండాకాలం అయితే కోతులు. ఇవన్నీ మా కాలనీలో అన్ని వెంటాడే సమస్యలు. బాణాపురం 33 వార్డుల కంటే అన్ని సమస్యలు, అన్ని వార్డులో ఉన్న సమస్యలన్నీ ఇక్కడనే ఉన్నాయి. ఈ
కాలనీ మాది 16 సంవత్సరాలు ఇక్కడ మేము ఉండబట్టి కనీసము ఏ అధికారి ఎవరు వచ్చి రోడ్డు కానీ మోరీలు కానీ ఎవరు సాఫ్ చేయలేదు ఇంతవరకు, ఏది లేదు. రోడ్డు కూడా ఏదో మీద మీద ఆడో టిప్పు ఈడో టిప్పు ఎవరో ఒకరు పోసిపోయారు అంతే కౌన్సిలర్లు. ఒక్క రోడ్డు కూడా బాగాలేదు, ఒక్క గల్లీ కూడా బాగాలేదు. గడ్డి వీకరు ఇక్కడ, దోమల మందు లేదు, రోడ్డు చాపు లేదు, ట్యూబ్ లైట్లు లేవు, ఏవి లేవు. మోరీలను పోసిరు, ఇంతింత గడ్డలు వేసిరు, మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్న రోడ్లు ఖరాబ్ చేసిపోయారు.
మోరీలు అయితే 5 నెలలు అయింది తీయక.
మాకు పోనీకి రానికి బండ్లు పోనీకి రాదు, రానికి రాదు.
అక్కడ హైవే రోడ్ పడడం ఏందో కానీ హైవే రోడ్ పడడం.
సోదరులారా, జనగామ పట్టణంలోని ఎల్లంల ఆటో అడ్డా బ్రిడ్జి కాడ నుంచి వెళ్ళి బాణాపురం వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, దానితో పాటుగా ఈ బాణాపురం ఫేజ్ 1, ఫేజ్ 2, అదే రకంగా ఇందిరమ్మ కాలనీలు ఇవాళ తీవ్రమైనటువంటి ఇబ్బందులలో ఉన్నారు. రోడ్లు మొత్తం ఎక్కడికక్కడికి పగిలిపోయినాయి. మరి ఈ బాణాపురం పైన్నే ఎన్హెచ్ రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఆ రోడ్డు నిర్మాణం కోసం పెద్ద పెద్ద హెవీ క్రేన్స్, అదే రకంగా లారీలు, పెద్ద పెద్ద ఇంజన్ వాహనాలు రావడం ద్వారా ఈ రోడ్డు కెపాసిటీకి మించి ఉండడం ద్వారా రోడ్డు ఎక్కడికక్కడికి పగిలిపోయింది. ఈ ఫలితంగా ఇవాళ ఈ బాణాపురంలో ఉన్నటువంటి ప్రజలు తీవ్రమైన నరకయాతన అనుభవిస్తా ఉన్నారు. మరి ఈ రోడ్డు ఒక బాణాపురం వాళ్ళే వాడుకుంటా ఉన్నారా, ఇందిరమ్మ కాలనీ వాడుకుంటా ఉందా అంటే కాదు. ఇవాళ ఎల్లంల, సిద్దెంకి, పెద్దరాంచర్ల, చౌదరపల్లి, పోచన్నపేట, దాంతోపాటు యాదాద్రి జిల్లాకు సంబంధించిన ఇవాళ శ్రీనివాసపురం, కొలనుపాకు సంబంధించినటువంటి ప్రజలు కూడా ఈ దారిని వాడుకొని వందలాది మంది ఇలా జనగామ పట్టణానికి వస్తారు. ఇలా పట్టణానికి వచ్చే ఎంట్రన్స్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఈ రోడ్డు తీవ్రమైనటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రోడ్డు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఆర్ఎన్బి వాళ్ళు పట్టించుకోవట్లేదు, మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. అందుకోసం జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఈ రోడ్డు పైన దృష్టి సారించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ బాణాపురంలో మొత్తం పేదలు నివసిస్తారు. జనగామ పట్టణంలోని పేదలందరినీ ఇలా ఇందిరమ్మ ఇళ్ల పేరుతోటి పట్టణానికి దూరంగా 3 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ ఇండ్ల స్థలాలు ఇచ్చిండ్రు, ఇండ్లు కట్టుకున్నారు పేదలు. ఇక్కడ కనీస సౌకర్యాలైనటువంటి రోడ్లు, అంతర్గత సీసీ రోడ్లు లేవు, మోరీలు లేవు. ఇవాళ దోమలు సర్వ విహారం చేస్తా ఉన్నాయి. వర్షాకాలం సీజను, రోగాల బారిన పడతా ఉన్నారు. మరి రోగాలు వచ్చో నొప్పి వచ్చో ఈ రోడ్డు పొంట దవాఖానకు పోదామని చెప్పేసి అంటే ఆటో వాళ్ళు రావాలన్నా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి సొంత వెహికల్ మీద, వాహనం మీద, మోటార్ బైక్ మీద పోదామంటే ఎక్కడ జారి పడతామో తెలియని పరిస్థితి. రాత్రిపూట మరి కాలనీకి రావాలని చెప్పేసి అంటే ఎక్కడ ఎవరు పడి ఏ గాయమవుతుందో తెలియని ఒక దుర్భరమైన స్థితిలో ఇక్కడ ఉన్నారు. ఇటీవల కాలంలో ఒక సంవత్సరం క్రితం ఈ కాలనీకి సంబంధించిన ఒక వ్యక్తి బైక్ మీద పోతా ఉంటే జారిపడి కింద కంకర్రావు తలిగి తలకాయకు చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అంటే ఈ రకంగా గాయాల పాలైతా ఉన్నారు, చనిపోతా ఉన్నారు. దీనికి కారణం రోడ్డు బాగలేకపోవడమే. తక్షణం మరి ఈ రోడ్డును బాగా చేయాలి అని చెప్పేసి ఇలా సిపిఎం పార్టీగా నాట్లు వేసి నిరసన తెలిపినాం. అయినా గనక స్పందించకపోతే కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఈ వాడలో నివసిస్తున్న పేదలందరూ సమీకరించి వందలాది మందితోటి ముట్టడి చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
సోదరులారా, జనగామ పట్టణం 5వ వార్డులోని బాణాపురం ఇందిరమ్మ కాలనీలో రోడ్లు పూర్తిగా ధ్వంసమై మరి నడవలేనటువంటి పరిస్థితులలో ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో గత 3-4 సంవత్సరాల కాలం నుంచి ఇక్కడ ఎన్హెచ్ హైవే రోడ్డు నిర్మాణం పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మరి భారీ వాహనాలు రావడం వల్ల రోడ్డు పూర్తిగా ధ్వంసమై మరి నడవలేని పరిస్థితులలో ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడ ద్విచక్ర వాహనాలు వెళ్ళాలన్నా అట్లాగే మరి ఆటోలు వెళ్ళాలన్నా నిత్యం జనగామ జిల్లా కేంద్రానికి స్కూల్ పిల్లలు, కళాశాల పిల్లలు వివిధ అవసరాల కోసం జనగామ పట్టణానికి వెళ్తూ ఉంటారు. ఇట్లాంటి నేపథ్యంలో రాత్రింబవళ్ళు ఆసుపత్రులు కూడా వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లో మరి ఆసుపత్రులు వెళ్తున్న సందర్భంలో కూడా మరి బండి స్లిప్ అయి ఈరోజు మరి పడి మరి గాయాల పాలై ప్రాణాలు కోల్పోయినటువంటి ఘటనలు అనేక ఘటనలు కూడా ఉన్నాయి. వీటి వెంటనే మరి బాణాపురం ఇందిరమ్మ కాలనీలో మరి 5వ వార్డులో వెంటనే మరి బీటీ రోడ్డు నిర్మాణం చేయాలి. లేని పక్షంలో సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి అని హెచ్చరిస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.